హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం వేస్ట్ ఫ్యాబ్రిక్స్ అనుకుంటాం, వాటితోనే చక్కగా తక్కువ పీస్ ఉన్నా సరే ఎలా మనం డోరీస్ తయారు చేసుకోవాలి, వాటికి థ్రెడ్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నాకు చిన్న చిన్న బిట్స్ మిగిలాయి. ఇక్కడ 1 ఇంచ్ లెంత్లో క్రాస్ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ప్రతి క్రాస్ పీస్కి లెంత్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు 1.5 అయినా పెట్టుకోవచ్చు, 1 దాటి పెట్టుకోవాలన్నమాట. అలాగే క్రాస్ పీసెస్ తీసుకోవాలి. అంటే క్రాస్ పీసెస్ అంటే తెలుసు కదా, మనం ఫ్యాబ్రిక్ని స్ట్రైట్గా తీసుకోకుండా ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు ఫ్రీ హ్యాండ్తో కట్ చేసేసుకోగలరు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసేసుకోవచ్చు, లేదంటే స్కేల్ యూజ్ చేసైనా సరే క్రాస్గా మార్క్ అయితే వేసుకోండి. మన క్లాత్కి స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎంత లెంత్లో కావాలనుకుంటామో అన్ని పీసెస్ తీసుకోండి. మీకు మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు అటాచ్ చేసేటప్పుడు కూడా రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఒకటి చూడండి ఆపోజిట్లో పెట్టుకోవాలి. అలాగే ఎల్ షేప్లో జాయిన్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుని మనకి ఎప్పుడు సాదా అంటే మంచి వైపు లోపలికి ఉండేలా పెట్టుకుని పైకి ఈ రివర్స్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇలా ఎల్ షేప్లో పెట్టుకుని క్రాస్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఈ కుట్టు అనేది క్రాస్గా వస్తుంది, అంటే ఒకటే చోటన రాదనమాట, క్రాస్గా వస్తుంది. మనం తిరగబెట్టి కుట్టుకున్నప్పుడు లేదా పైపింగ్ థ్రెడ్ ఈ థ్రెడ్ అనేది తిరగవేసినప్పుడు కూడా మనకి ఫ్రీగా తిరుగుతుందనమాట. ఇక్కడ చూడండి, తర్వాత మనము సాదా వైపు లోపలికి పెట్టుకొని మంచి రివర్స్లో స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. మనకి థ్రెడ్ ఎంత కావాలి, ఒక పాదం ఖర్చు పెట్టుకోండి, లేదు అంటే ఇంకా తక్కువ కూడా పెట్టుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కొంచెం పాదం ఖర్చులో పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీరు రివర్స్లో పెట్టుకుని కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఈ థ్రెడ్ తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఎవరైనా సరే ఈజీగా ట్రై చేసేసుకోవచ్చు. మొత్తం కుట్టేశాక మీరు ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం కట్ చేసేసుకోండి, ఎందుకంటే టర్న్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. మీకు సరిపడేది ఉన్నట్లయితే, తక్కువగానే ఉన్నట్లయితే ఉంచేయచ్చు, లేదు ఎక్కువ ఉన్నట్టయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, మనము ఎడ్జ్లో అనమాట, చివరన ఇక్కడ కుట్టు లేకుండా ఖర్చు ఉంటుంది చూసారా, అక్కడ సూది దారంతో టై చేసుకోండి. ఇక్కడ సూది దారం తీసుకునేటప్పుడు కొంచెం దారం ఎక్కువ తీసుకోవాలి, అంటే ఒక 2-3 పేటలు వచ్చేలా చూసుకోండి, 4 పేటలు అలాగో. ఎందుకంటే అప్పుడు మనం తిరగబెట్టేటప్పుడు దారం పట్టుకుని లాగుతాం కదా, అప్పుడు దారం తక్కువ తెగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చాలా లెంతీగా తీసుకున్నాను కాబట్టి ఎక్కువే తీసుకున్నాను సూది దారం. చూడండి, ఈ సూదిని ఇలా రివర్స్లో పెట్టి మనం ఈ తయారు చేసుకున్న ఈ థ్రెడ్ లోపలికి పంపుకోవాలన్నమాట.
స్లోగా మీరు తీసుకోండి. ఎందుకంటే ఇలా స్లోగా దింపినప్పుడు మనకి క్లాత్లో గుచ్చుకుంటే మళ్ళీ అక్కడే స్ట్రక్ అయిపోతుంది అనమాట, సూది మధ్యలో ఆగిపోతుంది. మీరు ఎక్కడ కూడా అలా లోపలికి గుచ్చుకుండా, క్లాత్కి గుచ్చుకోకుండా ఆ థ్రెడ్లోంచి మనం కుట్టిన ఈ థ్రెడ్లోంచి సూదిని చాలా జాగ్రత్తగా తీసుకురావాలి బయటికి. బయటకు వచ్చాక మనకి దారం సూది ఇలా రివర్స్లోనే పెట్టుకుని తీసుకొస్తాం మనం. ఇలా చూడండి, ఈ విధంగా బయటకు అయితే తీసుకురావాలన్నమాట. ఇక్కడ బయటకు తీసుకొచ్చాక మనం ఉన్న ఈ థ్రెడ్ని మనం వేలికి ఇలా చుట్టు పెట్టుకోండి, కొంచెం ప్రెస్ చేస్తూ లాగాలన్నమాట. ఇక్కడ మీరు మరీ ఎక్కువ ప్రెస్ చేశారు అంటే దారం తెగిపోతుంది. అలా అని చెప్పేసి మరీ స్లోగా లాగినా సరే రాదండి. కొంచెం ఫ్రీగా ఇది చూసుకుంటూ మన పై వైపున కూడా ఈ క్లాత్ని చూసుకోవాలన్నమాట. ఏమైనా స్ట్రక్ అయిందా, ఫ్రీగా వెళ్తుందా. వన్స్ ఒకసారి అది జరిగింది అంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలా మన 2 ఫింగర్స్తో ఇలా పై వైపు నుంచి ఇలా తీసుకురావాలి. అలాగే బ్యాక్ సైడ్న దారాన్ని వేలుతో ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ మధ్యలో ఏమన్నా ఇరుక్కున్నా సరే మీరు స్లోగా చూసుకుంటూ తీసుకోవాలన్నమాట. అందుకే నేను ఏం చెప్పానంటే మీరు కుట్టుకునేటప్పుడు ఇక్కడ గొట్టం సైజ్, అది ఈ థ్రెడ్ సైజ్ అనేది మీరు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఒక పాదం ఖర్చు అలా పెట్టుకున్నట్లయితే ఫ్రీగా వెళ్తుంది. సన్నగా కావాలనుకున్నప్పుడు కొంచెం చిన్నగా కుట్టుకోవాలి. కాకపోతే ఇలా తిరగవేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట, కొంచెం స్ట్రక్ అవుతూ ఉంటుంది. సో మీరు అది చూసుకుంటూ ఉండండి. అదే ప్లెయిన్ క్లాత్, ఇది కొంచెం డిజైన్ ఉన్న క్లాత్ కదా, అక్కడక్కడ బుటాస్ ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం టైం టేకింగే అయ్యింది. అలా కాకుండా ప్లెయిన్ క్లాత్ అనుకోండి ఇంకా ఫ్రీగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ దారం ఇటువంటి బుటాస్ అవి ఉండవు కాబట్టి బుటాస్ అవి రావడం వల్ల థిక్గా అనిపించే క్లాత్ అనేది కొంచెం జరగడం లేట్ అయిందనమాట. అలా కాకుండా నార్మల్ ప్లెయిన్ క్లాత్ అయితే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే క్రాస్ పీస్ తీసుకోండి. అలాగే మీరు 1 ఇంచ్ మీరు కుట్టాక ఎక్కువ మరీ ఖర్చు ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం కట్ చేసేసుకోండి స్ట్రాంగ్గా కుట్టేసుకున్నాక. అప్పుడు సూది దారం పెట్టుకుని తిరగబెట్టుకోండి. చూడండి, నేను కొంచెం తక్కువ ఖర్చు పెట్టుకున్నాను కాబట్టి చాలా సన్నని పైపింగ్ అయితే వచ్చింది, చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ ఉంచుకుని మిగతాది కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే దీన్ని 2 కింద డివైడ్ చేస్తున్నాను. ఇక్కడైతే దారం అయితే తీసేసాను. ఈ విధంగా 2 తీసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు పాప డ్రెస్కి అనమాట, ఆల్రెడీ డ్రెస్కి సంబంధించిన కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. అంటే సెపరేట్ సెపరేట్గా పోస్ట్ చేశాను. ఒకటే లెంత్ వీడియో కూడా మీకు పెడతానండి. దానికంటే ముందు సెపరేట్ వీడియోస్ అయితే పెట్టేశాను. ఇక్కడ మనం నెక్స్ట్ డోరీస్ కోసం ఇలా క్రాస్ పీసెస్ అయితే తీసుకుంటున్నాను స్క్వేర్ షేప్లో మనకి. ఇక్కడ నేనున్న ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకుని దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ చేసి కట్ చేస్తున్నాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ చేసి కట్ చేయడం వల్ల మన ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ స్క్వేర్ షేప్ వచ్చేస్తుంది అనమాట. మనం ఏం మెజర్మెంట్స్ అవి అక్కర లేకుండా చక్కగా స్క్వేర్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను 3 3 పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ప్రతిదానికి అటు 3 ఇటు 3 పెడదాం అనుకుంటున్నాను. ఒక్కొక్కటి రెండేసి ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకుంటున్నాను ఒక్కొక్క డోరీకి. మీరు కావాలంటే సింగిల్ ఫ్యాబ్రిక్తో కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం పలుచగా ఉంది కాబట్టి రెండేసి తీసుకుంటున్నానండి. రెండేసి తీసుకుని చూడండి ఎలా ఫోల్డింగ్ చేస్తున్నాను. చాలా సింపుల్ అనమాట, బేసిక్ డోరీస్ ఇవి, చాలా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఈ ట్రయాంగిల్ మన స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న పీస్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ సగానికి ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని, క్రాస్గా ఫోల్డ్ చేసిన పాయింట్ ఉంటుంది కదా ట్రయాంగిల్, దాని మీదకి మనం కుట్టిన డోరీ పెట్టుకోవాలి, సారీ థ్రెడ్ పెట్టుకోవాలి. థ్రెడ్ పెట్టుకుని అక్కడ నుంచి క్రాస్గా క్రిందికి కుట్టుకోవాలన్నమాట. చాలా బేసిక్ అనమాట ఇది. రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు ఈ మెథడ్లో. ఒక 2 స్టిచెస్ వేసాక ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఇలా మీరు ఒకటే కావాలంటే ఒకటి ఇలా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రివర్స్లో పెట్టి కుట్టాం కదా, దీన్ని టర్న్ చేసుకుంటే మనకి అవుట్పుట్ అనేది ఎలా వచ్చిందనేది చూసుకోవచ్చు. చూడండి, టర్న్ చేసి కూడా చూపిస్తాను మీకు. మీరు ఇంకా పెద్ద స్క్వేర్ షేప్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ స్క్వేర్ తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట, మన ఐడియాస్ అన్నీ కూడాను. ఇక్కడ నేనైతే కొంచెం ఒక మీడియం సైజులో అయితే తీసుకున్నాను. డబల్ లేయర్ వేసాను కాబట్టి కొంచెం థిక్గా వచ్చింది. టర్న్ చేసేటప్పుడు కూడా చూడండి కొంచెం స్టిఫ్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు కావాలంటే సింగిల్ పీస్తో కూడా ట్రై చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఫ్యాబ్రిక్ టాట్గా పల్చగా ఉందని చెప్పేసి ఇలా 2 లేయర్స్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీనిపైన ఇంకొకటి వస్తుంది మనకి, అలా 3 వస్తాయన్నమాట. నెక్స్ట్ ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు కుట్టిన దాని క్రింద 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకొని ఇప్పుడు మనం తీసుకున్న స్క్వేర్ షేప్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ స్క్వేర్ షేపు పై వైపుకి పెట్టుకో, ఆ కొన ఉంటుంది చూడండి, ట్రయాంగిల్ కొన అనేది, ఆ ఎడ్జ్ అనేది పైకి రావాలి, షార్ప్గా ఉన్నది. అలా 1 ఇంచు లెంత్ గ్యాప్లో ఇలా పెట్టుకుని సేమ్ మనం ముందు ఎలా అయితే క్రాస్గా స్టిచ్ చేసామో అలాగే క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి ఒక పావు ఇంచు ఖర్చులో. ఇక్కడ మనం మరీ ఎక్కువ ఖర్చు పెట్టేస్తే కట్ చేయడానికి కుదరదు పై వైపున, కాబట్టి లైట్గా ఖర్చు పెట్టుకుని ఎండ్ వరకు స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా మనం సెకండ్ కూడా స్టిచ్ చేసుకుని ఈ చివరిన ఎడ్జ్లో ఉన్న క్రాస్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాం. పై వైపున ఏమీ కట్ చేయడానికి ఉండదు. ఏమన్నా మీకు ఎక్స్ట్రా పీస్ ఉంటే లైట్గా కట్ చేసుకోండి. చూడండి టర్న్ చేస్తే ఇది కూడా దాని పైకి వస్తుందన్నమాట. మనం 1 ఇంచ్ గ్యాప్ పెట్టాం కదా, మనం పెట్టిన గ్యాప్ బట్టి ఉంటుందండి ఇది కూడా. చూడండి ఈ విధంగా టర్న్ చేసుకుంటే సెకండ్ ఇలా వచ్చింది. మీరు ఇక్కడ వేరే కలర్ యూస్ చేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఒకటి ఒక కలర్, ఒకటి ఒక కలర్ అయితే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. మన డ్రెస్లో ఉన్న కలర్స్ని బట్టి కూడా మనం ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ కూడా సేమ్ ఒక 1 ఇంచు గ్యాప్లో థర్డ్ వన్ కూడా పెట్టేసుకున్నాము. చక్కగా సేమ్ ఎలా ఫోల్డింగ్ చేసాం ముందు అలాగే ఫోల్డింగ్ చేసుకుని నెక్స్ట్ అయితే స్టిచ్ వేస్తున్నాను అనమాట.
నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎటువంటి వీడియోస్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పే విధానం బాగుంది, ఇంకా ఇటువంటి వీడియోస్ పెట్టండి అంటే ఖచ్చితంగా ఇటువంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తుంటాను. అలాగే నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్సుకు సంబంధించిన అప్పటికే 3 వీడియోస్ పెట్టానండి. నెక్ ఎలా కుట్టుకోవాలి, సైడ్ కట్స్ ఎలా కుట్టుకోవాలి, అలాగే ఇది వచ్చేసి డోరీస్కి సంబంధించిన థ్రెడ్స్ వచ్చేసి హ్యాండ్స్ ఎలా కుట్టుకొని లోతు ఎలా తీసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఫైనల్ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో పెడతాను అనమాట. ఇప్పుడు బ్యాక్ చూడండి, బ్యాక్ వచ్చేసి 2 ఇంచెస్ గ్యాప్లో మనం థ్రెడ్స్ అనేవి జాయిన్ చేసుకుందాము. ఇక్కడ నేను అటు ఇటు కూడా 2 ఇంచెస్ గ్యాప్లో, అంటే షోల్డర్ దగ్గర నుంచి క్రిందికి 2 ఇంచెస్ అనమాట. 2 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టుకున్నాను. ఆల్రెడీ స్టిచ్ చేసేసింది కదా, మనం ముందు స్టిచ్ చేయకముందు అయితే ఆ లోపలికి పెట్టుకుని లైనింగ్ తర్వాత జాయిన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది ముందు అనుకోని ఐడియా అనమాట, కాబట్టి నేను ఇంకా నార్మల్గానే జాయిన్ చేసేసాను.